Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ అటు ముచ్చట ఏంటంటే, నేను బీరకాయ ఎగ్గుతోనైతే మంచి కర్రీ ఒకటి ప్రిపేర్ చేసిన. ఎంత టేస్టీగా ఉందంటే నేను ఒకసారి తినేదాన్ని రెండుసార్లు తిన్నా, రెండు ముద్దలు ఎక్కువ తిన్నా. కానీ రెండు ముద్దలు తక్కువే తినాలి, కానీ నేను రెండు ముద్దలు ఎక్కువ తిన్నా. అంత టేస్టీగా ఉంది కాబట్టి నేను రెండుసార్లు తిన్నా. ఇంకా ఏముంది ఫ్రెండ్స్, మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
ఇప్పుడైతే తొక్క తీసుకున్న బీరకాయలని సన్నగా కోసి పక్కన పెట్టుకోవాలి. తొక్క అంటే పీల్ తెలుసు కదా. వీటితో పాటు రెండు ఉల్లిగడ్డలు కూడా కోసుకోవాలి. అట్లనే రెండు టమాటాలు, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి కూడా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో కళాయి వేడెక్కిన తర్వాత దాంట్లోకి నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను గుండుపప్పు, ఇవి రెండు కొంచెం మాడిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీల వాటితో పాటు ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి మాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా మాడిన తర్వాత అట్లనే మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా గంటెతోని మిక్స్ చేసుకోవాలి. మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఇక చూడండి, ఈ కన్సిస్టెంట్లో ఉన్నప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అంటే అట్లనే వదిలేస్తే ఏమైందంటే మనకి అడుగంటిద్ది, అందుకని కలుపుతూ ఉండాలి. ఇంకా ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత మనం కోసి పెట్టుకున్న బీరకాయలు ఉంటాయి కదా, వాటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయితే నేను ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నా, ఎందుకంటే మాకు ఈరోజు చుట్టాలు వచ్చిర్రు, అందుకని ఒక కేజీ కేజీ తీసుకున్నా. మీరు తక్కువతోని కూడా చేసుకోవచ్చు. ఇంకా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. ఇంకా ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెంట్ వచ్చినప్పుడు స్పూనున్నర ఉప్పు వేసుకొని స్పూనున్నర కారం వేసుకోవాలి. అట్లనే దీంట్లోకి చిటికెడంతా, చిటికెడంటే ఒక స్పూను, హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అట్లనే జీలకర్ర పొడి స్పూను, ధనియాల పొడి స్పూను వేసుకొని మంచిగా ఈవెన్గా మిక్స్ మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి.
అదన్నమాట సంగతి. ఇవన్నీ వేసుకొని ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఇంకొక నిమిషం నిమిషంన్నర రెండు నిమిషాలు వేసుకోండి. ఇవి టమాటాలు కూడా ఉడకాలి కదా, ఇంకో రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత మనం తీస్ మనము తెచ్చుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి నేనైతే నాలుగు గుడ్లు కొట్టి పోసిన. మీ ఇష్టం, మీ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా చూసుకొని మీరు కొట్టి అందులో వేసి వేసుకోండి. వేసుకొని మంచిగా తిప్ కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఏందో నాకు మధ్యలో మధ్యలో ఇంగ్లీష్ వస్తుంది. ఇక గుడ్లు వేసుకున్న తర్వాతనైతే మనము మన చేతికి రికం ఉండొద్దు, తిప్పుతూనే ఉండాలి. మనము అట్లనే వదిలేసి అటు ఇటు పోయినామంటే అది మొత్తం అడుగంటి మాడిపోయి మసిబొగ్గు అయ్యిద్ది. మీకు చెప్పినా కానీ నేను బయటికి పోయి వచ్చేసరికి కొంచెం అడుగంటింది. ఇక దీంట్లోకి మనకి కర్రీ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లుందో చెప్తా రండి. సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, టేక్ కేర్, బాయ్.